ఆల్రెడీ ప్లాట్లుగా విభజించబడిన భూమిని మళ్ళీ పాణి నకళ్ళ సహాయంతో రిజిస్ట్రేషన్ చేసినటువంటి ఖమ్మం జాయింట్ సబ్ రిజిస్ట్రార్ ఎవరైతే టూ థౌజండ్ ఎయిటీన్ నైన్టీన్లో పనిచేశారో వారిపైన క్రిమినల్ కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టి అతను కనుక తప్పు చేసినట్టుగా నిరూపితం అయితే అతన్ని కానీ ఆమెను కానీ జైలుకి పంపాల్సిందిగా మేము సేవా తరఫున కోరుతున్నాము. అదేవిధంగా ప్రెస్ సోదరులు అందరికీ తెలుసు, సోదరిమణులందరికీ తెలుసు, మనం ఇవాళ ఒక ప్రమాదానికి గురయ్యో లేకపోతే ఏదన్నా జబ్బుకి అత్యవసరంగా శస్త్రచికిత్స చేయాల్సి వచ్చినప్పుడు మనం కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళినట్టయితే అక్కడ ఒక పెద్ద బోర్డు మనకు కనిపిస్తుంది. ఏమని కనిపిస్తుంది? రెండు లక్షలకి మించి రెండు లక్షలకి మించి నగదు లావాదేవీలు స్వీకరించబడవని, జరపబడవని మనకు అక్కడ బోర్డు కనిపిస్తుంది. అదేవిధంగా మనం ఒక జ్యువెలరీ షాప్కి వెళ్ళినా లేకపోతే ఏ టీవీ అండ్ ఎలక్ట్రానిక్స్ పరికరాల దుకాణానికి వెళ్ళినా కూడా అక్కడ మ్యాక్సిమమ్ రెండు లక్షల రూపాయలు మాత్రమే క్యాష్ తీసుకుంటారు. ఇది మీ అందరికీ తెలుసు. కానీ జాయింట్ సబ్ రిజిస్ట్రార్ టూ ఖమ్మం ఎవరైతే ఉన్నారో రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిదిలో పదమూడు కోట్లకు పైగా నగదు స్వీకరణని ఆమోదింపజేశారు. రెండు కోట్లు రెండు లక్షలు ఎక్కడ, పదమూడు కోట్లు ఎక్కడ? రెండు లక్షలకి మించి క్యాష్ ట్రాన్సాక్షన్స్ అలౌ కానప్పుడు ఖమ్మం జాయింట్ సబ్ రిజిస్ట్రార్ టూ రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిదిలో పదమూడు కోట్ల నగదు లావాదేవీలని ఏ రకంగా అనుమతించారనేది మా రెండవ ప్రశ్న. సో సదరు జాయింట్ రిజిస్ట్రార్ టూ ఖమ్మం వారిని Prevention of Money Laundering Act two thousand two కింద వారిపైన కేసు నమోదు చేసి, వారిపైనే కాదు ఎవరైతే ఈ నగదు నగదు ట్రాన్సాక్షన్ చేశారో సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ సాక్షిగా పదమూడు కోట్ల రూపాయల నగదు ట్రాన్సాక్షన్ ఎవరైతే చేశారో వారిపైన కూడా Prevention of Money Laundering Act two thousand two ప్రకారం కేసు నమోదు చేసి అత్యంత కఠినంగా వాళ్ళని శిక్షించాలని కూడా మీ అందరి ద్వారా నేను కలెక్టర్ గారిని కోరుతున్నాను. ఇక మూడవది చివరిది అంశం ఏంటంటే ఈరోజు మీ అందరికీ నేను ప్రస్తావించదలుచుకున్నది, ఈ నైన్టీన్ ఎయిటీ సెవెన్లో ఏర్పాటైనటువంటి వెలుగుమట్లలో ఏర్పాటైనటువంటి ఈ టిఎన్జిఓస్ హౌసింగ్ సొసైటీలో ఒక గ్రీన్ బెల్ట్ ఉన్నది.
ఈ గ్రీన్ బెల్ట్ని కూడా ఇందాక నేను చెప్పినటువంటి భూ ఆక్రమణదారులు ఆ గ్రీన్ బెల్ట్ని కూడా ప్లాట్స్ కింద కన్వర్ట్ చేసి నిస్సహాయులు, అమాయకులైనటువంటి చిరుద్యోగులకి అమ్మటం జరిగింది. ఇందులో ఆశ్చర్యం ఏమీ లేదు. ఏంటంటే ఒకళ్ళ భూమిని ఒక పార్క్ ఉంటుందనుకోండి, ఆ పార్కుని ప్లాట్స్గా విభజించినప్పుడు సబ్ రిజిస్ట్రార్ గారు ఒప్పుకుంటే రిజిస్ట్రేషన్ చేయడం అందులో అందులో మనం ఆశ్చర్యపోయేది ఏమీ లేదు. కానీ ఆనాటి ఖమ్మం మున్సిపల్ కమిషనర్ ఎవరైతే మీరు నేను వెళ్ళి పర్మిషన్ కోసం అడిగితే మన నానా ఇబ్బందులు పెడతారో, ఏ మున్సిపల్ అధికారులు అయితే మనం ఒక్క నెల ట్యాక్స్ కట్టకపోయినా కూడా నీటి నీటి సరఫరా బంద్ చేస్తామని బెదిరిస్తారో, ఆ మున్సిపల్ అధికారులు గ్రీన్ బెల్ట్ని ఆక్రమించుకొని డబుల్ రిజిస్ట్రేషన్ చేసి ఎవరికైతే ప్లాట్లు అమ్మారో, ఎవరైతే ప్లాట్లు కొనుక్కున్నారో వాళ్ళకి ఇల్లు కట్టుకోమని చెప్పి మున్సిపల్ అధికారి రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ఖమ్మంలో పనిచేసినటువంటి మున్సిపల్ కమిషనర్ వాళ్ళకి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. మీ ద్వారా ఈ రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ఎవరైతే ఖమ్మం మున్సిపల్ కమిషనర్ ఉన్నారో వారు సరిగా వెరిఫై చేసుకోకుండా, లింక్ డాక్యుమెంట్స్ చూడకుండా, గ్రీన్ బెల్ట్ ఉన్న విషయం గమనించకుండా అక్రమంగా ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్ ఇచ్చినందుకు ఆ మున్సిపల్ కమిషనర్ పైన కూడా తీవ్రమైన చర్యలు తీసుకోవాల్సిందిగా ఖమ్మం జిల్లా కలెక్టర్ గారిని మీ ద్వారా మేము ఇవాళ అడుగుతున్నాం. సోదర సోదరీమణులారా, చివరి పాయింట్ ఏంటంటే, collector a collector of any district, whether it is Khammam or any other district, he doesn't work at the behest of a politician. He doesn't answer to M L A, he doesn't answer to a minister. A collector is a constitutional officer. A collector is appointed by the President of India. He is not appointed by M L A or M P. Therefore, through you, we are asking you, asking the collector of Khammam district to take action against those lower level officials, particularly the Joint Sub-Registrar two of Khammam Registration Office.